బిఎస్ఎన్ఎల్ ల్యాండ్లైన్ చరిత్ర కనుమరుగు కానుంది. ఫిక్స్డ్ ఫోన్ కనెక్షన్లను వినియోగదారులే రద్దు చేసుకునేలా బిఎస్ఎన్ఎల్ బలవంతం చేస్తోంది. పాడైన కనెక్షన్లు పునరుద్ధరించకుండా వినియోగదారులే తప్పుకునే వ్యూహాలు అమలు చేస్తున్నారు. బిఎస్ఎన్ఎల్ ల్యాండ్లైన్ ఫోన్లు ఇకపై చరిత్రకు పరిమితం కాబోతున్నాయి. దశాబ్దాలుగా ల్యాండ్లైన్ ఫోన్లతో ఉన్న అనుబంధాన్ని వినియోగదారులు బలవంతంగా తెంచుకోవాల్సి వస్తోంది. అతి త్వరలో బిఎస్ఎన్ఎల్ ల్యాండ్లైన్ సేవల్ని పూర్తిగా నిలిపేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఏపీ టెలికాం సర్కిల్ పరిధిలో కాపర్ కనెక్షన్స్ తొలగించాలని ఎక్స్చేంజీలకు ఆదేశాలు అందాయి. కాపర్ లైన్ల స్థానంలో ఎఫ్టీటీహెచ్ ఫైబర్ లైన్లను వేయాలని సూచిస్తున్నారు. విజయవాడలో దాదాపు నాలుగైదు నెలలుగా చాలా ప్రాంతాల్లో ల్యాండ్లైన్ ఫోన్లు, ఫిక్స్డ్ ఫోన్స్ పనిచేయడం లేదు. వినియోగదారులకు కస్టమర్స్ బిల్లులు మాత్రం యథావిధిగా వస్తున్నాయి. ఫోన్లు పనిచేయకపోవడంపై వినియోగదారులు ఫిర్యాదులు చేస్తున్నా సిబ్బంది స్పందించడం లేదు. ఫోన్లు పనిచేయక ఇబ్బందులు పడుతున్నా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఈ క్రమంలో ఆసక్తికరమైన అంశాలు వెలుగు చూశాయి. బిఎస్ఎన్ఎల్ ఇప్పటి వరకు నిర్వహించిన కాపర్ లైన్ కనెక్షన్లు ఇక భూగర్భంలో కలిసిపోనున్నాయి. దశాబ్దాలుగా ప్రతి వీధిలో నిర్మించుకుంటూ వచ్చిన కేబుల్ నెట్వర్క్లను మట్టి పొరలో శాశ్వతంగా కప్పెట్టేయాలని అత్యున్నత స్థాయిలో నిర్ణయించారు. ఇందులో భాగంగా కాపర్ కనెక్షన్లు ఫిక్స్డ్ ఫైబర్ లైన్లుగా మార్చాలని అన్ని సర్కిళ్లకు, టెలికాం డిస్ట్రిక్ట్లకు గత వారం ఉన్నత స్థాయిలో ఆదేశాలు అందాయంట. బిఎస్ఎన్ఎల్ కనెక్షన్లు తొలగిస్తున్నట్లు అధికారికంగా ప్రకటిస్తే దానిపై పెద్ద ఎత్తున విమర్శలు ఎదురవుతాయనే ఉద్దేశంతో పాత కనెక్షన్లు పునరుద్ధరించకుండా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. వినియోగదారులకు ఫైబర్ కనెక్షన్స్ ఇస్తామని, పాత నంబర్లు కొనసాగుతాయని నచ్చ చెప్తున్నారు. ఆ తర్వాత ఆ ప్రాంతంలో సర్వీస్ లేదని మెల్లగా చావుకబురు చెప్తున్నారు. విజయవాడ టెలికాం డిస్ట్రిక్ట్ పరిధిలో దాదాపు యాభై ఆరు వేల ల్యాండ్లైన్ కనెక్షన్లు ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా ఉన్న మేజర్ టెలికాం ఎక్స్చేంజ్లను ఇప్పటికే సమీపంలోని ప్రధాన ఎక్స్చేంజ్ల్లో కల్పిస్తారు. ఒక్కో జిల్లాలో సగటున రెండు వేల మంది కంటే ఎక్కువ ఉద్యోగులు లేరు. ఉన్నవారికి కూడా త్వరలో భారీ వీఆర్ఎస్ స్కీమ్ ప్రకటిస్తారనే అనుమానాలు ఉద్యోగాల్లో ఉంది. డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం నుంచి రెండు వేల సంవత్సరంలో బిఎస్ఎన్ఎల్ ఏర్పడిన తర్వాత రకరకాల సాంకేతిక పరిజ్ఞానాలను బిఎస్ఎన్ఎల్ సమకూర్చుకుంది. గత పదేళ్లుగా తిరోగమనం పట్టింది. ప్రైవేట్ రంగంలో ఫైబర్ నెట్వర్క్ వ్యాప్తి చెందడం, ఫిక్స్డ్ ఫైబర్ కనెక్షన్లతో టెలికాం సేవలు కూడా మొదలు కావడంతో బిఎస్ఎన్ఎల్ డిమాండ్ తగ్గుతోంది. గత రెండు మూడేళ్లుగా ప్రైవేట్ టెలికాం రంగంలో ఫైబర్తో పాటు ఓటీటీ సేవలు కూడా అందుబాటులోకి రావడంతో బిఎస్ఎన్ఎల్ మనుగడ కష్టంగా మారింది. ఈ క్రమంలో ఇప్పుడు ఫైబర్ కనెక్షన్లను పూర్తిగా నిలిపివేయాలని ఆదేశాలు రావడంతో అతి త్వరలో ఉన్న కనెక్షన్లకు కాలం చెల్లుతుందని ఉద్యోగులు అంచనా వేస్తున్నారు. మరోవైపు కాపర్ కనెక్షన్లను ఫైబర్ నెట్వర్క్లోకి మార్చే క్లస్టర్స్ కూడా ఏర్పాటు కావడంతో కనెక్షన్ మార్పు ఉత్తమాటనే వాదనలు కూడా ఉన్నాయి. బిఎస్ఎన్ఎల్ ల్యాండ్లైన్ కనెక్షన్ల మరమ్మతుల కోసం గతంలో సొంత సిబ్బంది ఉండేవారు. బిఎస్ఎన్ఎల్ సిబ్బందిని తగ్గించిన తర్వాత కేబుల్ నెట్వర్క్ను కాపాడుకోవడం దానికి పెద్ద సవాల్గా మారింది. గతంలో రోడ్లను తవ్వాలంటే బిఎస్ఎన్ఎల్ ముందస్తు అనుమతి తీసుకోవాల్సి ఉండేది. బిఎస్ఎన్ఎల్ సిబ్బంది సమక్షంలో రోడ్లను తవ్వడం చేసేవారు. అనుమతి లేకుండా రోడ్డు తవ్వి కేబుల్స్ పాడు చేస్తే అందుకు బాధ్యులైన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసేవారు. ప్రభుత్వ శాఖలైన వాటి నుంచి భారీ జరిమానాలు వసూలు చేసేవారు. ఇప్పుడు ఏ ఏరియాలో రోడ్లు తవ్వేసి కేబుల్స్ పాడవుతాయా అని ఎదురుచూసే పరిస్థితి వచ్చిందని ఉద్యోగులు వాపోతున్నారు. కొత్త కనెక్షన్ల కోసం మార్కెట్లో ఉన్న ప్రైవేట్ టెలికాం ఆపరేటర్ల మధ్య తీవ్ర పోటీ నెలకొంటే బిఎస్ఎన్ఎల్ మాత్రం ఉన్న వాటిని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తోంది.
ల్యాండ్లైన్ కాపర్ కనెక్షన్లను పూర్తిగా తొలగించడమే లక్ష్యంగా అన్ని ప్రాంతాల్లో కసరత్తు జరుగుతోందని, విలువైన ఎక్స్చేంజ్ పరికరాలు స్క్రాప్లో అమ్మేస్తున్నారని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. విజయవాడతో పాటు అన్ని నగరాల్లో ఇదే రకమైన పరిస్థితి ఉందని, ల్యాండ్లైన్ కనెక్షన్లను పునరుద్ధరించే ఆలోచన యాజమాన్యంలో లేదని స్పష్టం చేస్తున్నారు. విలువైన ఆస్తులను విక్రయించేందుకు ఇప్పటికే చాలా ప్రాంతాల్లో వేలం ప్రక్రియ ప్రారంభించినట్లు గుర్తు చేస్తున్నారు. విజయవాడ కొండపల్లిలో ఉన్న బిఎస్ఎన్ఎల్ ఆస్తుల వేలం ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను, సూచనలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.